నాయుడుపేట MB News. మురికి కూపంలా మారుతున్న తుమ్మూరు ఎస్సీ కాలనీ పట్టించుకోని మున్సిపల్ అధికారులు. పొంగి పొర్లుతున్న మురుగునీరు మున్సిపల్ అధికారులకు తెలియజేసినా పట్టించుకోని అధికారులు. మురుగునీరుతో ఇబ్బంది పడుతున్న ప్రజానీకం, విపరీతంగా దోమలతో ఇబ్బంది అంటున్న ప్రజలు. అక్కడక్కడ విష జ్వరాలతో బాధపడుతున్న ప్రజలు. దోమల నివారణకు చర్యలు శూన్యం ప్రశ్నిస్తున్న ప్రజానీకం. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలోని ఇరవై ఐదవ వార్డులో తుమ్మూరు పాత ఎస్సీ కాలనీలో డ్రైనేజ్ అస్తవ్యస్తంగా మారుతుంది. కాలువల్లో ఉన్న మురుగునీరు రోడ్లపైకి సముద్రంలా ప్రవహిస్తుంది. ఈ విషయాన్ని కొన్నిసార్లు మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేసినా పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. మీడియా పత్రికలకు మాత్రమే పరిమితమై అభివృద్ధి చేస్తున్నానంటూ కథనాలు రాపించుకుంటూ కాలయాపన చేస్తున్న మున్సిపల్ కమిషనర్ ఇలాంటి ఎస్సీ కాలనీ పట్టించుకోరా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న తుమ్మూరు పాత ఎస్సీ కాలనీ ప్రజలు. కనీసం కాలువల్లో ఉన్న పూడిక తీత రెండు నెలలు కావస్తున్నా ఆ పోగులు అలానే ఉన్నాయి. ఏం జరుగుతుంది మన మున్సిపాలిటీలో? ఎటుపోతున్నాయి ప్రజలు కట్టినటువంటి పన్నులు? కాలువలకు బాగు చేయరా? వచ్చిన పన్నుల సొమ్ము ఎటుపోతుంది? కనీసం అభివృద్ధికి నోచుకొని పాత ఎస్సీ కాలనీపై చొరవ చూపాలని, ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి తుమ్మూరు ఎస్సీ కాలనీని బాగు చేయాలని ప్రజానీకం కోరుకుంటుంది.